Hi friends, welcome to Prameela Kakubal channel. నేను అమెరికా వెళ్ళినప్పుడు నేను చూసిన అమెరికా చూపిద్దామని తీశాను ఈ వీడియో. గణపతి సచ్చిదానంద స్వామి గారు కట్టించారు ఈ టెంపుల్ని. చాలా బాగా ఉంది ఆంజనేయ స్వామి టెంపుల్. మన భారతీయ సనాతన సాంప్రదాయాల ప్రకారమే అన్నీ అక్కడ పూజలు, చాంటింగ్, భజనలు అన్నీ జరుగుతాయన్నమాట. సేమ్ అంతా ఒకే కలర్ స్టోన్తో కట్టారు. బయట అట్రాక్షన్కి ఒకవైపు ఆంజనేయ స్వామి, ఒకవైపు సీతారాములు ఫోటో పాయింట్ లాగా పెట్టారు. పెద్ద హాల్ అన్నమాట. లోపల చుట్టూ ఆంజనేయ స్వామి సుందరకాండకు సంబంధించినవి కథలుగా చిత్రాలు ఉన్నాయి. రెండు పెద్ద టీవీలు పెట్టారు. అక్కడ హనుమాన్ చాలీసా అందరూ చదువుతున్నప్పుడు అక్కడ అక్షరాలు కూడా పడతాయి, అది చూసి చదవచ్చు. అందరికీ కలిసి ఒక్కసారిగా హారతి ఇచ్చారు. చాలామంది అక్కడే నిల్చుకొని హారతి అయిన తర్వాత క్యూలో పోయి దర్శనం చేసుకున్నారు. ఇది ఒక పెద్ద లైబ్రరీ అన్నమాట. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. చిన్నపిల్లలవని పెద్దలవని సపరేట్ చేశారు. కొన్ని బొమ్మలు పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి, టైంపాస్ చేయడానికి. పైన సీలింగ్ పైన అక్షరాలతో స్టోరీ రాశారన్నమాట. ఒక షాపింగ్ సెంటర్కి వెళ్ళాము, అక్కడ ఇది తీసానన్నమాట. ఇక్కడ అన్ని అనిమల్స్ పెట్టారు, ఒక జూ లాగా చాలా బాగుంది ఇది.
Hello.
ఇది artificial Intelligence.
Hello there, I'm Nolan Ryan. A lot of folks think it's impressive that I can throw a baseball over 100 miles an hour.
మనం హాయ్ చెప్తే మాట్లాడుతుంది అన్నమాట. ఇప్పుడు అది Famous అయింది కదా artificial Intelligence అని.
But do you know what impresses me?
కళ్ళకింపుగా కనిపించాలి అంతే. ఎండలు మండిపోతున్నాయి, ఎటు చూసినా ఆకాశమే కనిపిస్తుంది. వాళ్ళకి స్థలం ఎక్కువ కదా, ఇరుకిరుగ్గా లేవన్నమాట. ఆ జైంట్ వీల్ కూడా ఎక్కాము మేము. చాలా స్లోగా 3 టైమ్స్ తిప్పారు అంతే. కాసేపు అక్కడుండి జైంట్ వీల్ నుంచి ఈ వీడియో తీశాను. ఇది ఫేమస్ బక్కీస్ అని పెట్రోల్ బంక్ అన్నమాట. పెట్రోల్ బంక్కి వాళ్ళ షాప్ కూడా పెట్టారు, షోరూమ్. వాళ్ళ ప్రోడక్ట్సే అన్నీ అమ్ముతారు. ఎంత పెద్దగా ఉంది చూడండి. పెట్రోల్ వేయించుకునే కూడా వాళ్ళ లోగో అన్నమాట ఇది బొమ్మ. వరల్డ్ ఫేమస్ టాయిలెట్ అన్నందుకు అక్కడ కూడా వీడియో తీశాను. బయట పక్కెళ్ళండి, చాలా పెద్దది, చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళవి. ఇది సీ వరల్డ్ వెళ్ళామన్నమాట.
అనిమల్స్ అన్నీ కొన్ని ఉన్నాయి. సీ లయన్, పెంగ్విన్స్ అలా కొన్ని చూసాము. మనం ఆహారం వేస్తామని అవి వస్తూ ఉంటాయి. ఇది షో ఉంది. ఇది ఒక రకం పక్షులు. వాళ్ళకు నేర్పించినవి, దానికి నేర్పించినవి కొన్ని చేసినాయి. అందరికీ కూర్చోవడానికి అనుకూలం చేశారు. తిరగడానికి శక్తి ఉండాలి. సర్కస్ పెట్టారు. ఇక్కడంతా సర్కస్ మర్చిపోయినాం కదా మనము, ఇంకా అక్కడ పెట్టారు. చాలా బాగుంది. ఇది చిన్నపిల్లలది చూడండి, అందరు మనుషులే చేస్తున్నారు. ఫుల్ డార్క్లో లైటింగ్ అరేంజ్మెంట్ పెట్టి వెనకాల మనుషులు ఆడిస్తున్నారు తోలుబొమ్మలాటలాగా. కానీ చూసే బాగుంది, చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళకు కూడా బాగుంది. ఫ్లాష్ లైట్ వేయకూడదు, ఎందుకంటే వెనకాల మనుషులు కనిపిస్తారని. అలాగే చూస్తే ఇలా ఉంటుంది. ఇది పెరేడ్ చేశారు లాస్ట్కి బయట పక్క. మీకు బోర్ కొట్టకూడదని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇది న్యాచురల్ కేవ్స్ అన్నమాట. రెండు రకాలుగా మనం వెళ్ళి చూడొచ్చు. ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా స్టెప్స్తో ఒకసారి కిందికంతా దిగి చూసాము. మరి పైకి ఎక్కేకి ఎస్కలేటర్ ఉన్నింది. న్యాచురల్ స్టోన్స్ చూడండి, కలర్స్ కానీ అవి మెల్ట్ అయినప్పుడు షేప్స్ కానీ చూసేకి చాలా బాగుంది. చూసిన వెంటనే చాలా సంతోషమైంది. ఎవరో శిల్పి చెక్కినట్టుగా న్యాచురల్గా అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇక్కడ పార్టీలు కూడా చేసుకుంటారంట, పెద్ద హాల్ లాగా ఉంది. అందుకు తగినట్టే కాస్ట్ ఉంటుంది. లోపల కూడా కాస్త లైటింగ్ అరేంజ్మెంట్ చేపించి షో లాగా కాసేపు చూపించారు. ఎంత బాగుంది చూడండి, సీనరీస్ లాగా ఉన్నాయి. జాగ్రత్తగా దిగాలి. అవన్నీ చూసినాక ఎస్కలేటర్లో పైకి ఎక్కి రావచ్చు. ఇది పార్టీ హాల్ అన్నమాట. ఇలా లైటింగ్ అరేంజ్మెంట్ చేశారు.
ఇది ఎస్కలేటర్. ఇది అయిన తర్వాత నాసా చూసాము. నాసాలో స్పేస్ సెంటర్ అన్నమాట. చాలా బాగుంది. స్పేస్కి ఉపయోగించిన పనిముట్లు కానీ, షోస్, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళు పనిచేసే స్థలాలు, స్పేస్ షిప్లు, రాకెట్లు. ఒక 2 షోస్ కూడా మేము చూసాము. చాలా బాగుండింది. మనమే డైరెక్ట్ స్పేస్ వెళ్ళినంత ఫీలింగ్ వచ్చేటట్టు ఒక 2 షోస్ పెట్టారు. ఒకరోజు ఫుల్ అంతా చూసినా కూడా సరిపోతుంది. ఎంతోమంది స్టూడెంట్స్ కూడా వచ్చారు మేము వెళ్ళినప్పుడు. చాలా ఎకరాలు ఉన్నాయన్నమాట స్పేస్ ఇది. అక్కడ స్పేస్ సెంటర్ నుంచి బయటకు వచ్చాక ఇలా వెహికల్లో బయట అంతా కూడా ఒక రౌండ్ వేయించుకొని అన్నీ చూపించారన్నమాట. ఇది వాళ్ళు పనిచేసే స్పేస్. ఇది ఒక వాటర్ ఫాల్, అర్ధచంద్రాకారంలో ఉంది. అర్ధచంద్రాకారంలో లోపల ఉంది, బయట ఉందన్నమాట. లోపల నుంచి ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఫొటోస్ బాగా తీసుకున్నాము. బయట పక్క నుంచి ఇలా స్ట్రైట్ లైన్స్ మాత్రమే పడుతూ ఉంటాయి. లోపల నుంచి ఇలా ఉంటుంది. డౌన్ టౌన్ పోయాము. అక్కడ లోకల్ ట్రైన్ ఇది. ఇక్కడ పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. వాళ్ళ ఓల్డ్ ట్రెడిషన్ గుర్తుకు తెచ్చేలాగా ఈ స్పేస్ని వాళ్ళు అలాగే పెట్టుకున్నారు. టూరిస్ట్కి కూడా కన్వీనియంట్ ఉంటుంది. బుల్స్ అన్నీ పెరేడ్ చేస్తాయన్నమాట. అది కూడా చూపిస్తాను. ఆ టైంకి అక్కడ వెహికల్స్ని అలో చేయరు. బయట బుల్స్ పెట్టుకొని ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అన్ని అనిమల్స్ లెదర్తో చేసిన బొమ్మలు చాలా పెట్టారు. రకరకాలుగా న్యాచురల్గా ఉన్నాయన్నీ. పెద్ద పెద్దవి బ్యాగులు కానీ పర్సులని, ఇలా ఫేసెస్ అన్నీ. ఎన్ని పెద్ద జంతువులు చేసి పెట్టారు చూడండి. ఇది ఇంకొక వాటర్ ఫాల్, సర్కిల్ టైప్లో ఉంది. ఒక బిల్డింగ్స్ ముందర చిన్నగా పెట్టారు అక్కడ. ఇది ఇంకొక వాటర్ ఫాల్. ఇక్కడ మేము అందరి స్నానాలు కూడా చేసాము. బాగుండింది వాటరు.
ఇది కాసిలోనా అని గ్యాంబ్లింగ్ ఆడే స్పేస్ అన్నమాట. ఈ బిల్డింగ్లన్నీ కూడా ఆ గేమ్స్ ఆడేటివే. బయటికి ఒక్కోటి ఒక్కో షేప్ కనిపిస్తున్నా కూడా లోపల అన్నిటికీ అటాచ్మెంట్ ఉంది. ఒక్క దాంట్లో పోయి అన్నీ తిరిగి రావచ్చు. లోపల అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంత పెద్దది ఉంది, అంత డబ్బు పెట్టి ఆడతారు కదా. ఫుడ్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, లాడ్జ్ కానీ, షాపింగ్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇది బుల్ ఫైట్, తర్వాత హార్స్ది సింగిల్, డబల్. ఇది చిన్నపిల్లలకి గోట్ని పట్టుకునే కని వదిలారన్నమాట. వాళ్ళకి పిల్లలకి ఆనందం అవుతుంది కదా షోలో వస్తే. ఇది బుల్ పెరేడ్ అన్నమాట. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి కొమ్ములు. ఈ పెరేడ్ కోసమే ట్రాఫిక్ బంద్ చేసి అందరికీ చూసేకి వదులుతారు. ఇది అయిపోయిన తర్వాత మరి ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. Please comment.